నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం సింగవట్నంలో లింగ రూపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువయ్యారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిత్య పూజలు అందుకుంటున్నారు. ప్రతి ఏటా సంక్రాంతి రోజున ఉత్సవాలు ప్రారంభమై ఉత్సవాలు 20వ తేదీన ముగియనున్నాయి. అయితే జాతర నెల రోజుల పాటు కొనసాగుతుంది. బ్రహ్మోత్సవాలకు ఆలయ అధికారులు ఎన్ని ఏర్పాట్లు చేశారు. బ్రహ్మోత్సవాలను తెలంగాణ నుంచే కాకుండా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. స్వామికి ఎదురుగా అర కిలోమీటరు దూరంలో తూర్పున ఎత్తైన కొండపైన లక్ష్మీదేవి కొలువై ఉంది. స్వామివారికి నిత్యం అభిషేకం, పూజా కంకర్యాలు నిర్వహిస్తారు. సింగవట్నంలోని లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా తరలివస్తారు. భక్తుల రాకపోకలకు అనుగుణంగా కొల్లాపూర్, వనపర్తి, నాగర్ కర్నూల్, గద్వాల్ ఇతర ఆర్టీసీ డిపోల నుంచి ప్రత్యేక బస్సులను నడుపుతున్నారు.
ఆ తర్వాత ఈరోజు స్వామివారికి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు అన్నీ కూడా జరిగినాయి. విశేష పూజలు జరగడం జరిగింది. 17వ తారీఖు రోజు రథోత్సవం జరుగుతుంది. 18వ తారీఖు తెప్పోత్సవం జరుగుతుంది. 19వ తారీఖు గరుడోత్సవం జరుగుతూ తీర్థావళి సేవతోటి బ్రహ్మోత్సవాలు ముగుస్తుంది. స్వామివారు లింగాకారంలో ఉండి, స్వయంభు లింగాకారంలో ఉండి లక్ష్మీ నరసింహస్వామి త్రిపుండ్రం ఊర్ధ్వకుండాలు కూడా రెండు ధరించి శివకేశవుని అభేదంగా ఉన్నాడు. ఇక్కడికి భక్తాదులు ఇక్కడి నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. కర్ణాటక, మహారాష్ట్ర, సోలాపూర్, ఆ తర్వాత కర్నూలు జిల్లా, ఆంధ్ర ప్రాంతం నుంచి ఎక్కువ జనం రావడానికి జరుగుతుంది.